హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఆలూ ఫ్రై. అది కూడా ముద్దగా ఉండదు, అలానే డ్రైగా ఉండదు. అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. సో గ్రేవీ లాగా కనిపించకుండానే గ్రేవీ వచ్చేలాగా ఎలా చేసుకోవాలి వీడియోలో చూపిస్తానండి. దీన్ని మనం లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, సింపుల్గా చేయొచ్చు. దీనికోసం ఆలూని ఉడికించి తొక్క తీసి పక్కన ఉంచుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్లో ఇలా పోపు ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం నలగొట్టి వేయండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొన్ని సెకండ్లు ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ ఒక హాఫ్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పోపు ఇంగ్రీడియంట్స్ వన్ బై వన్ వేయండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. దీనిలోనే రెండు పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగేలాగా ఫ్రై అవనివ్వండి. దీనిలో ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. దీనిలో కొంచెం పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయ కొంచెం మగ్గనివ్వాలన్నమాట. ఒక రెండు నిమిషాలు టైం పడుతుంది, వేపుకోవాలి. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోండి. ఇప్పుడు ఈ ఫ్రై మరింత ఫ్లేవర్ఫుల్గా ఉండాలంటే ఇలా దాల్చిన చెక్క, లవంగాలు విడిగా ఇలా రోట్లో అప్పటికప్పుడు దంచుకొని వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్, పావు స్పూన్ జీరా పౌడర్ వేయండి. ఇలా ఈ పొడి మసాలా వేసేటప్పుడు సెగ తగ్గించుకొని, అంటే సిమ్లో పెట్టి వేయండి, లేదంటే అవి మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇవి కలిపిన తర్వాత ఇక ఉడికించి తొక్క తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసి కలుపుకోవాలి. అంటే ఇక్కడ మనకి ఈ బంగాళదుంప ఫ్రై అనేది ముద్ద ఫ్రై లాగా ఉండదు, ముక్కలు కనిపిస్తాయి, అలానే మరీ డ్రైగా ఉండదన్నమాట. దీనిలో రుచికి సరిపడినట్లుగా ఉప్పు వేసి కలపండి. సో ఇలా కలిపేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించండి. ఇక్కడ ముక్కలు వేసిన తర్వాత ఇక సెగ ఎక్కువ పెట్టొద్దు అనమాట. సో మనకి మాడిపోతుంది. అలాగే కొంచెం అన్నం కలుపుకోవడానికి గ్రేవీలా కొంచెం థిక్గా అనిపిస్తుంది కదా, అదంతా కూడా డ్రై అయిపోతుంది సెగ ఎక్కువ ఉన్నట్లయితే. కాబట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ చెక్క లవంగాయల పౌడరు రెండు నిమిషాలు ఇది మగ్గిన తర్వాత ఈ పౌడర్ ఇలా చల్లుకోండి. ఫ్రై అంతా కూడా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక ఫైనల్గా కొత్తిమీర వేసి ఒక్క నిమిషం పాటు మగ్గించుకుంటే చాలన్నమాట. మన ఆలూ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వేడివేడి అన్నం దీనిలో వేసి సెగుంచి ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉంటే మనకి అలా కలిపిన లంచ్ బాక్స్ రైస్ అనేది మధ్యాహ్నానికి కూడా చప్పబడకుండా బాగా బాగుంటుందన్నమాట. సో మీరు అలా కావాలంటే ట్రై చేయండి. ఇప్పుడైతే ఇది రైస్లోకి కాదండి, బగారా రైస్ అంటే ఫ్లేవర్ రైస్, అలాగే చపాతీ, పరాటా వీటిల్లో కూడా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఆలూ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటంది కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.